మూడేళ్ళు ఇది పెట్టుకొని త్రీ ఇయర్స్ అవుతుంది.
ఇట్లా ఇట్లా డంచిక్ పౌచ్, మన పౌచ్ బ్రాండెడ్ పౌచ్లు ఉంటాయి కాబట్టి
పాపా దౌడల దగ్గర చేస్తా చెయ్యెత్తితే
పక్కే.
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది.
నిమిషాలు ఫోన్ చేయవు.
అవు
ఒక్క టూ మినిట్స్ ఫోన్ చేసి హలో ఉన్నావనే
ఎందుకు చేయను నేను వచ్చేయనా నేను హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అవుతుంది. నేనైతే అప్పుడు ఆల్రెడీ breakup చెప్పినాను, విడిపోదామని పొడుగు పెట్టింది. ఇప్పుడు విడిపోదాం, ఎవరికి వచ్చింది నష్టం?
విడిపోదాం,
విడిపోదాం. ఇందాక పొడుగు పెట్టినావు కదా, ఇప్పుడు పెట్టు పొడుగు పెట్టు.
మళ్ళీ విడిపోదాం, విడిపోదాం.
నాకే అమ్మాయిలు పడరా ఎట్లున్నా?
నేను అన్ఫాలో చేస్తా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే అన్ఫాలో చేస్తా.
ఎవరన్నా ఎవరన్నా వేసుకో, ఎవరన్నా వేసుకో, ఏమన్నా వేసుకో.
సరే
ఇప్పుడు పేరు ఫీడ్ మామూలుగా ఇప్పుడు నేనేం ఉషాని ఫీడ్ చేసుకున్నా, తర్వాత ఈమె సెల్లులో ఏమని ఫీడ్ చేసుకుంది, భాస్కర్ అని ఫీడ్ చేసుకుంది.
ఆగు, టాపిక్ అట కాదు. నేను two years back two one year back నేను భాస్కర్ అని ఫీడ్ చేసిన. మళ్ళా ఈ మధ్యన ఇప్పుడు ఇప్పుడు నేను ఫీడ్ చేసినాను, నాకేదో బాధ అయి నేనేమో ఫీలింగ్లో ఉండి డిలీట్ అట్లా ఫీడ్ చేసినాను.
వన్ ఇయర్ కాదు నేను
నువ్వేం చేసినావు?
మళ్ళీ నువ్వు ఫీడ్
నువ్వు ఈ మధ్యన నేను ఫీడ్ చేసినానని నువ్వు ఫీడ్ చేసినావు.
కాదు
నేను ప్రేమ లేదని ఫీడ్ చేసిన లేదు.
లేదు కదా, మళ్ళీ నువ్వు ఫీడ్ చేసుకున్నావని నేను ఫీడ్ చేసుకున్నా, తప్పేముంది?
చూడు అట్లా కాదు, నీకు ప్రేమ లేకుంటే ఫీడ్ చేయాల.
దానికి తప్పేముంది? తప్పేముంది?
నేను చేసినాను నువ్వు చేయకూడదట.
ఇప్పుడు పేరు ఫీడ్ చేసిన దానికి breakup అంట. breakup చెప్పు, breakup ఏం చెప్తున్నా, breakup చెప్పు, breakup breakup వెళ్ళిపో, సర్దుకుపో సర్దుకుపో.
breakup బ్రే breakup నువ్వో నువ్వో నేనేముంటా ఇంట్లో?
ఇల్లు నాది,
నువ్వు రాశిలో పక్కన అంకుల్ది, ఓనర్ అంకుల్ది.
యా అంకుల్ది ఎవరైతే నాకేం, వెళ్ళిపోయి ఇటు నుంచి వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో మీ ఊరికి, డోన్ మాది.
నేను ఎంత బాగా లవ్ సింబల్ నా వైఫ్ అని పెట్టుకోకుండా ఎంత బాగా లవ్ సింబల్ పెడితే నా నా పేరు ఎట్లా ఫీడ్ చేసింది, భాస్కర్ అని ఫీడ్ చేసింది. నమ్ముతారా? సర్లే అని నేను ఫీడ్ చే అట్లే ఉన్నాం. సర్లే నువ్వు అట్లా ఫీడ్ చేసుకుని నేను ఉషాన్ని ఫీడ్ చేసుకుంటా, సర్లే అట్లే ఉన్నాం. ఇప్పుడు ఏంది పంచాయతీ అంట, పంచాయతీ పేర్ల వల్ల breakup అంట, breakup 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 breakup.
breakup. మళ్ళీ ఒక్క రోజు కూడా లవ్ స్టేటస్లు పెట్టలే నా కోసం, ఒక ప్రొఫైల్ కూడా నాది. నేను ఇన్ని రోజులు మొన్నటి వరకు వాట్సాప్ డీపీ కూడా నీదే పెట్టినా, నువ్వు ఒక్క రోజు కూడా నాది పెట్టలే. మళ్ళా డీపీ పెట్టలేవు. అప్పుడు ఫస్ట్లోనేమో ప్రొఫైల్ పెట్టినావు, వాల్ పేపర్ పెట్టుకాను, అన్ని పెట్టుకాను. ఇప్పుడు ఒక్క దాంట్లో కూడా నా ఫోటో లేదు.
ఇప్పుడు డీప్ లేకుంటే ప్రేమ ఉండదా?
నేను కానీ ఇన్స్టాగ్రామ్లో నేను సింగిల్ ఫోటో పెట్టుకుంటా.
ప్రేమ ఉండదా డీప్ లేకుంటే?
ఉండదు, ఉండదు, ఉండదు అదంతే.
ఉంటుందే ఉండదా? ఎందుకు ఉండదు? ఇప్పుడు నీకు డీప్ పెట్టాలా?
నేనేమో అట్లే అట్టే ఉండు, నా సెల్ చూపిస్తాను.
ఈడ కూడా ఈడ కూడా ఈయన ఫోటోనే పెట్టుకున్నా. మూడేళ్ళు ఇది పెట్టుకొని త్రీ ఇయర్స్ అవుతుంది. అవన్నీ అవసరం లే.
ఇక్కడ దగ్గర.
త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది ఫోటో పెట్టుకొని.
ఓకే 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 okay ఇక్కడ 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 సరే సరే సరే.
ఓకే ఇంకా చూపిస్తా చూపిస్తా అరసద్దు. ఈడ అలిగి నేనే నా ఫోటో పెట్టుకున్నాను.
నా వాట్సాప్ లాకులు ఉండవు, తన వాట్సాప్లో లాకులు ఉంటాయి.
ఇది నాది, ఇది ఇది లాక్ ఉంది అంటున్నావు కదా, ఈ లాక్ ఓపెన్ చేస్తున్నాడు. ఈ లాకు నాదే చాటింగ్ ఉషా భాస్కర్, ఇది నాదే. మళ్ళీ దీంట్లో కానీ ఉషా భాస్కర్. ఇవన్నీ క్వశ్చన్ పేపర్స్. దీనికి లాక్ పెట్టుకేనా నేను మర్చిపోతానని. ఇంకేం చాటింగ్లు ఉన్నాయో లాక్ పెట్టుకునే దాంట్లో. ఇది ఒక్కదానికే నేను లాక్ పెట్టుకేనా.
ఓకే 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 ఇక్కడ ఇక్కడ నా చెల్లి నేను చూపిస్తాను.
ఆగు, ఈడ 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 ప్రొఫైల్ నిన్న డిలీట్ చేసిన నేను. మొన్నటి వరకు ఆయన ఫోటో పెట్టినా. ఈ రోజు మా మొన్న మూడు రోజుల కిందటి నుంచి మా అమ్మ ఫోటో పెట్టినా.
ఇలా మా ఇలా మదర్ని చూసలేరు కదా, చూపిస్తాను చూపిదంట.
చూపియాను నేను. మళ్ళీ ఇంకా నాకు ఉండేది ఇంకా అదొక్క వాట్సాపే నేను వాడేది. ఇన్స్టాగ్రామ్లో ఇద్దరు ఫోటో ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఇద్దరు ఫోటో ఉంది.
ఓకే ఓకే ఉండు. ఓకే ఓకే ఒక నిమిషం ఒక నిమిషం చేసి వెళ్ళి చూస్తా, చూపిస్తా కదా నేను.
నేను ఇయ్యను. చూపి.
ఓకే మనము ఇట్లా పౌచులు వాడం, ఇట్లా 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 డంచిక్ పౌచులు వాడం. మన పౌచులు బ్రాండెడ్ పౌచులు ఉంటాయి కాబట్టి ఈ మన పౌచులు ఇట్లా ఫోటోలు పెట్టుకునికి రాదు. అందుకు అందుకు మన ఫోటోలు కాదు కాదు
నేను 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 రీసెంట్గానే పౌచ్ చేయించుకున్న ఒక one month back one month back తర్వాత, లేదంటే ఈడ వెనకాల పెట్టుకేనా, ఈ వెనకాల
అది మా నీది నల్ల పౌచ్ కాచి నీకు కనపడదు బ్యాక్ సైడ్, నాది కనపడుతుంది బ్యాక్ సైడ్.
అంటే నా ఫోటో పెట్టుకుంటే నీకు ఇజ్జత్ పోతుందా?
ఇజ్జత్ పోదు.
మళ్ళా అంటే నా ఫోటో పెట్టుకుంటేనే ఆయన పరువు పోతుంది, నాకు తెలుసులే.
ఏంది నాకు ఈడ వేయించుకుంటా ఫోటో, ఈడ వేయించుకుంటా, ఈడ వేయించుకుంటా.
ఏం అవసరం లే. అందుకే ఇంకా breakup breakup పత్రాలు తీసుకురమ్మని చెప్పు. ఇంకా హరిబాబు పత్రాలు తీసుకొస్తాడు రేపు పెద్ద మనిషి
ఏం పత్రాలు బ్రేక్
తీసుకురావాలా?
వాడు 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 పంచాయతీ తెలుస్తాడు ఇప్పుడు, ఇప్పుడు తెలుస్తాడు.
తీసుకొని వస్తాడు. ఇక సంతకాలు పెట్టేది. ఇంకా
ఇప్పుడు పేర్లు మారడానికి గిల్ల పెట్టుకున్నావు నువ్వే.
గిల్లా కాదు భాస్కర్, ఒక్క రోజన్నా ప్రేమతో స్టేటస్. నేను మొన్న కూడా లవ్ స్టేటస్ పెట్టిన వాట్సాప్లో.
అవు స్టేటస్లు పెడితే ప్రేమ వస్తా అంటే చెప్పు. నేను డైలీ స్టేటస్లు పెడతాను, పని పోకుండా డైలీ స్టేటస్ డైలీ స్టేటస్. రావే ఏమో పాటలు ఉన్నాయి కొన్ని స్టేటస్లు. అబ్బాయి ఏం మామూలుగా లవ్ ప్ర లవ్ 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 చేస్తున్నప్పుడు ఉంటారు కదా వాళ్ళు, పెడుతుంటారు లవ్ స్టేటస్లు అన్ని గూడ్స్ పెట్ట పెట్టినట్టు పెట్టినట్ట.
నీ మూతిలే నీ మూతికో. మళ్ళా పని పోతే ఒక ఐదు నిమిషాలు ఫోన్ చేయవు.
అవు
ఒక్క టూ మినిట్స్ ఫోన్ చేసి హలో ఉన్నావనే
ఎందుకు చేయను నేను, చేయనా నేను?
కాల్ చేయనా చేయనా ఎన్ని మాటలు చేసినా నేను?
నావా సచ్చినావా అని ఎప్పుడు చేస్తావు? కాలేజ్ పోయినప్పుడు ఒక్కసారి కూడా వేసలేవు నువ్వు. కాలేజ్ పోయినప్పుడు ఒక్కసారి కూడా వేసలేడు.
ఇప్పుడు ఫోన్ చేయని దానికి, ఇప్పుడు పేరు మార్చిన దానికి, ఇప్పుడు నీ కథ ఏంది, నీ పంచాయతీ ఏంది? పిలుచుకురాపో.
ఎవరిని పిలుచుకొస్తావో పిలుచుకురాపో.
నీకు పెళ్లి చేసిన పెద్ద మనిషిని పిలుచుకురాపో.
పెద్ద మనిషి హరిబాబే, హరిబాబే పెద్ద మనిషి.
నువ్వు పిలుచుకురాపో, పంచాయతీకి అయ్యి అన్నిటికీ అయ్యి మాట్లాడదాం. ఎవరు ఎవరు వస్తారు మాట్లాడదాం. ఏంది పేరు మార్చిన దానికి breakup చెప్తుందా? పా పా
దౌడల దగ్గర చేస్తా చెయ్యెత్తితే
అరే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది.
షేక్అవుట్ షేక్అవుట్
చెయ్యి నీకు నరుకుతాడికి ఏమనుకున్నావో
నరకు చేయించుకో సార్, చేయించుకో,
చెయ్యిగా నెత్తు ఇట్లుంటుంది.
ఉంచుకో ఉంచుకో ఉంచుకో.
నేను ముట్టుకో
ఈడు నువ్వు అంటే ఎంతమంది వస్తారు అమ్మాయిలు. అట్లా అంటే ఊకున్నా ఏమంటే నా బంగారం నేను మోసం చేయకూడదని
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
నేను.
చెయ్యి నీ డ్రామాలు మళ్ళీ బంగారం గింగారం
ఏ ఏమైంది బంగారు? బాగానే ఉంది చెయ్యి, చెయ్యి బాగానే ఉంది కదా, చెయ్యి బాగానే ఉంది కదా బంగారు.
కాదు, తర్వాత అంటాలే.
డ్రామాలన్నీ హెచ్చుల డ్రామాలన్నీ.
ఏం రావాలి?
ఏమన్నంటే ఇక టైలం మూసుకుంటుంది. ఏమన్నంటే ఎప్పుడు టైలం టైలం ఈ ఈ టైలం లేకుంటే బతకలేదు. ఈ ఓవర్ యాక్షన్ బిల్డప్. ఇప్పుడేం కథ? ఇప్పుడు కూర్చున్నాము, వీడియో ఆన్ చేసినాను, ఇప్పుడు చెప్పు నీ కథ ఏంది? breakup అన్నావు, breakup చెయ్యి.
breakup అంతే.
అరే పంచాయతీ తెలుపురా, అరే తెలుపు.
ఈ వీడియో ఎవరు ఈ వీడియో ఎవరు తీస్తారు?
ఎందుకు నవ్వుతున్నా ఇప్పుడు? ఇంతసేపు కొట్లాడి breakup గిరిపో కానీ ఇప్పుడు నువ్వు మార్చు సర్లే,
నేను హరిబాబుని చూసిన అవుతా, నిన్ను ఎవరు చూసి ఎవరు నవ్వినారు?
ఇప్పుడు సర్లే, ఇప్పుడు నువ్వు మార్చు, నేను కూడా మారుస్తా పేరు.
ఏమా నేను మార్చానబ్బా, నా నా మనసులో breakup అని ముద్ర పడిపోయింది. ఇంకా అప్పటి నుంచి నేను మార్చాను.
అవు ఎందుకు మా ఎందుకు
ఆ స్టోరీ చెప్పమంటావా ఇప్పుడు?
ఏ స్టోరీ?
ఆ స్టోరీ నేను ఎందుకు పేరు మార్చిన ఆ స్టోరీ చెప్పమంటావా? చెప్పమంటావా?
నువ్వేమన్నా పది మంది లవ్ చేసిన స్టోరీనా?
చెప్పమంటావా? బాగుండదు అది చెప్తే, కాబట్టి నేను చెప్పాను.
చెప్పు, నీ ఇజ్జత్ ఇజ్జత్ పోతుంది, నా ఇజ్జత్ పోతుంది.
అందుకే ఆ ఇజ్జత్ పోతుందనే నేను చెప్పకోకున్నా.
చెప్పు, ఏం భయపడిస్తున్నావా చెప్పు.
ఇగో నీకేం కాదు నాకే
ఎప్పుడు కింగే కింగు కింగే. చెప్పు పంచాయతీ చెప్పు నాకు. ఇంతసేపు కొట్లాన్నా నీ టీ ఉందా నీలే?
breakup.
అగో టీ అలా పోసి ఇంకా ఏం చెప్తావు నువ్వు చేసిన పనికి?
తాగినావు కదా, సల సల పోసినావా నువ్వు?
నా వల్ల కాదు షా, పేరు మార్చు షా, పేరు మార్చితే గొడవ గొడవ పడం కదా.
నువ్వు మార్చు.
మళ్ళా ఈమె కనీసం బంగారు బా రెస్పెక్ట్ అని చెప్తారు.
నేను ఆగు ఆగు నేను టూ ఇయర్స్ బ్యాక్
అయ్యో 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 హా హా.
Three years two years back three years ముందు నేను ఒక పాట మనసులో అనుకున్నా, ఆ పాటను పెట్టుకోవాలని అనుకున్నా. ఈయనకొక్కదాని ఈయనకొక్కడికే ఆ సాంగ్ డెడికేట్ చేసేద్దామని నేను అదొక్క సాంగ్ పెట్టుకున్నా.
మరి డెడికేట్ చేసుకునే దానివి నీ ఫోన్ కాంటాక్ట్లోన నా పేరు లవ్ సింబల్ అని ఎందుకు ఫీడ్ చేసుకోవాలే?
ఆగు, స్టాప్. ఫస్ట్లో నేను లవ్ సింబల్లే పెట్టుకున్నా.
భాస్కర్ అని ఫీడ్ చేసుకున్నావు ఎందుకు?
లవ్ సింబల్ పెట్టుకొని సపరేట్గా నాకు ఒక్కటి ఒక సాంగ్ పెట్టుకున్నా. అది వన్ ఇయర్ వరకు పెట్టుకున్నట్లే, నేను డిలీట్ చేయలే. వన్ ఇయర్ తర్వాత నా మనసుని బాధ పెట్టినాడు. సో అప్పటి నుంచి భాస్కర్ అని టూ ఇయర్స్ వరకు భాస్కర్ అనే ఫీడ్ చేసిన. ఇప్పుడు నిన్న రీసెంట్గా టూ డేస్ బ్యాక్ నా పేరు ఉషాని ఫీడ్ చేసుకున్నాడు. దానికి కారణం ఏమి అది చెప్పు నువ్వు. నేను ఫీడ్ చేసినందుకు నువ్వు ఫీడ్ చేయడం కాదు.
Okay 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 okay.
Buildup నువ్వు అది తీసి చెప్పు. ఇది ఇది తీసి ఇది ఆడ బయట అమ్మాయిలు పోతున్నారని స్పెట్స్ పెట్టుకున్నాడు.
అమ్మాయిలే బొచ్చలేదు కానీ ఒక వన్ ఇయర్ వరకు సర్లే, ఒక వన్ ఇయర్ వరకు ఫీడ్ చేసుకుని, కానీ నేను లవ్ సింబల్ అనే పెట్టుకున్నా. మా విషయం ఎందుకైనా బంగారు కదా అని లవ్ సింబల్ అని పెట్టుకున్నా. సర్లే ఇంకా మారుస్తుంది,
నువ్వు ఇట్ట ఇట్ట నద్దులే, ఏంటికాలు పోతున్నావు?
సర్లే ఇంకా మారుస్తుంది, ఇంకా మారుస్తుంది, ఇంకా మారుస్తుంది అనుకుంటే
చెయ్యి ఏం చెయ్యి ఎత్తుతున్నావు? ఏం చెయ్యి ఎత్తుతున్నావు నువ్వు? చెయ్యి ఎత్తున్నావు అనుకో నీ చంపలు బాగుంటాయి.
కాని కాని కానిలే చూస్తాను నేను. ఇంకా మారుస్తుంది ఇంకా మారుస్తుంది అనుకున్నా, మార్చలే.
అయితే.
నాకు ఇంకా ఓపిక చచ్చింది, నేను కూడా మార్చేసిన అంతే.
సరే, ఇది పేరు కోసం సింపుల్. ఓకే, నేనైతే మార్చాను.
అయినా breakup చెప్పు, breakup వెళ్ళిపో, సర్దుకో, బుట్ట గిట్ట సర్దుకో పో.
breakup. ఏ నేనెందుకు పోతాను? నా ఇల్లు ఇది.
మళ్ళీ ఇందాకనే పంచాయతీలు breakup, విడాకులు విడాకులు breakup అని అన్నావు కదా, మరి పా పా ఏ
పంచాయతీ విడాకులు breakup అన్నాను. ఏ నేనెందుకు పోతా? ఏ కోపం వస్తుంది నాకు, బీపీ
సా కొడతా
సాగు కొడతా. నువ్వు ఆ ఇంట్లో నుంచి నేనుంటా, నేనెందుకు పోతా?
మరి నిమ్ము
బాగా చెప్తున్నాడు. నేను పోవాలంటే ఎందుకు పోతా నేను? పెద్దపా నువ్వా? నువ్వు ఉండి రాపో ఎన్ని రోజులు బయటనే ఉండు, బయటనే బతుకు. నాకేం చెప్తున్నావు?
చెప్తా, నాకంటూ టైం వస్తుంది భాస్కరానికి, లక్కీ భాస్కర్ అన్నట్లు లక్కీ టైం వస్తుంది. అప్పుడు స్పెట్స్ స్పెట్స్ పెట్టుకుని లెవెల్ తగ్గేదేలే నువ్వే.
ఎనీ టైం మనకి టైం రావాలి, ఎప్పుడు రాదు. చదువుకున్నావు గాడిదలు కాస్తున్నావు నువ్వు నువ్వు చదువుకున్నావు గాడిదలు కాస్తున్నావు.
గ్యాస్ విడాకులు అయితే తీసుకుంటున్నాము. ఓకే, మీరు ఏమైనా సపోర్ట్ చేస్తారేమో సపోర్ట్ చేయండి విడాకులకి.
నేను చేస్తా.
బ్రేక్ మా మాకి breakup అవుతుంది, సోగా దిగిపోతుంది breakup.
నీకెంత కుళ్ళు తెచ్చింది?
ఏం చేయాలో అర్థం కాకుంది. నువ్వు నువ్వు మీ ఇంటికి పో, నేను మా ఇంటికి పోతాను, ఇంకా చాలు.
చంపలు ఆగుతాయి. నేను నా ఇల్లు ఇదే.
ఒక రెండేళ్ళు నువ్వే ఎగినావు, నేనే ఎగినాను, చాలు.
నేనైనా
ఇంకా ఇదో నువ్వు బాయ్. జస్ట్ కొట్లాడుతున్నావు అనమాట,
ఏం జస్ట్ సీరియస్
ఏం సీరియస్ లేదు లేదు, మళ్ళా సీరియస్ అనుకునేరు, జస్ట్ జోక్ కొట్లాడుతున్నాం.
ఏం లే, సీరియస్.
ఇదే పంచాయతీ.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.